Welcome to T two B Live. మా T two B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
S S Rajamouli all time epic wonder Baahubali part two ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. రేపు రెగ్యులర్ షోలు పడక ముందే ఈ రోజు ప్రీమియర్ షోలు ఓవర్సీస్ లో పడిపోయాయి. దానికి తోడు నైట్ షోల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున స్పెషల్ షోలు మొదలు కాబోతున్నాయి. కాగా ఓవర్సీస్ లో పడ్డ ప్రీమియర్ షోల టాక్ ఏంటో తెలిసిపోయింది. సినిమా ఓ రేంజ్ లో ఉందంటూ అక్కడి అభిమానులు రాజమౌళిని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఇలాంటి సినిమా తీసినందుకు చాలా గర్వపడుతున్నామని, తెలుగు సినిమా స్టాండర్డ్స్ ఎలాంటివో ఈ సినిమా మరోసారి నిజం చేసిందంటూ వాళ్ళు రాజమౌళిని మెచ్చుకుంటున్నారు. సినిమా కథ గురించి ఎలాంటి లీకులు చేయకుండా చూసుకుంటున్న వాళ్ళు సినిమాపై మీరు ఎలాంటి అంచనాలతో థియేటర్లో అడుగు పెడతారో ఆ అంచనాలను వంద శాతం నిజం చేసేలా సినిమా ఉందని అభిప్రాయపడుతున్నారు. మదిలో ఉన్న ప్రతి ప్రశ్నకు జవాబు ఈ సినిమా ఇస్తుందని చెబుతున్నారు. ఇక బాక్సాఫీస్ దగ్గర కూడా all time record opening overseas లో రావడం ఖాయంగా కనిపిస్తుంది. మరి బాక్సాఫీస్ లెక్కలు ఎలా ఉన్నాయో తెలియాలంటే కొన్ని గంటల వరకు ఆగాల్సిందే. ఈలోపు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఏం వచ్చినా వెంటనే మీ దగ్గరికి చేరాలి అంటే పక్కన బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.